హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో షార్ట్ నల్లపూసలండి. మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు, మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను. మంచి క్వాలిటీ అండ్ గోల్డ్ లాగా ఉండే మనకి మంచి లైఫ్ టైం ఎక్కువ వచ్చేలాగా మంచి షార్ట్ నల్లపూసలు అయితే తీసుకొచ్చానండి. అలాగే మంచి కలెక్షన్స్ అండ్ that చాలా rare and unique and new collections అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, డ్యామ్ షూర్ అండి. కలెక్షన్స్ అయితే అల్టిమేట్ అనమాట. అచ్చం ఇంకా గోల్డ్ అంటే గోల్డ్ అండి, గోల్డ్ కూడా సరిపోదేమో అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, అస్సలు మిస్ అవ్వద్దు. ఫస్ట్ చూస్తున్నది వచ్చేసి బ్యూటిఫుల్ పంచలోహం నల్లపూసలు అండి. ఇప్పుడు మనం 650 నల్లపూసలు చూస్తున్నాం కదా పంచలోహంవి, సేమ్ అదే క్వాలిటీ అండ్ అదే బ్లాక్ బీడ్స్తో మనము షార్ట్ చేయించామన్నమాట. సో నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను వెండర్ దగ్గర నుంచి. యాజ్ it is మనకేంటంటే ఇలా పలకసర్లు వచ్చాయండి. పలకసర్లు అండ్ అలాగే నల్లపూసలు కాంబినేషన్లో చేయించాము. అండ్ నిజంగా అండి గోల్డ్ అంటే గోల్డ్ అనమాట. మీరు 1 గ్రామ్ది ఇది దగ్గర పెట్టుకొని చూడండి, పాలిష్ కానీ మనకి ఆ స్టిఫ్నెస్ కాకుండా 1 గ్రామ్ ఏంటంటే పట్టేసినట్టుగా అలా ఉంటుంది. బట్ ఇదేంటంటే మంచి ఫ్లోయింగ్ అంటారు చూసారా, అంత ఫ్లెక్సిబిలిటీగా అలా ఉంటుందన్నమాట. చైన్ అనేది చాలా చాలా బాగుంది. యాజ్ it is ఇంకా గోల్డ్ అంటే నమ్ముతారండి, పీస్ అంత బాగుందన్నమాట. ఓకేనా, సో చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా డాలర్ వస్తుందండి. డాలర్ నేను స్పెషల్గా డిజైన్ చేయించుకొని దానికి మనం దగ్గరుండి పాలిష్ చేయించుకున్నామండి. మంచి పాలిష్ అనమాట, కాస్ట్లీ పాలిష్ అనేది వేయించాను. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. పంచలోహంలో మనం మేక్ చేయించిన షార్ట్ నల్ల పూసలు అలాగే డాలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇక్కడ హుక్ పార్ట్ వస్తుందండి. హుక్ కూడా ఏంటంటే మనకి గోల్డ్కి పెడతారు కదా, ఈ హుక్ స్పెషల్లీ మనం డిజైన్ చేయించుకొని ఈ హుక్ పెట్టించుకున్నాము. ఎవ్రీథింగ్ కూడా మనం దగ్గరుండి వీడియో కాల్లో ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకొని మేక్ చేయించుకున్నదనమాట. ఓకేనా, అస్సలు మిస్ అవ్వద్దండి. కంపల్సరీ మీరు 100కి 200% సాటిస్ఫై అవుతారు. అండ్ లెంత్ చూస్తున్నట్లయితే మనకి దాదాపుగా 20 ఇంచెస్ వస్తుందండి. 20 ఇంచెస్ వస్తుంది. ఓకేనా, సో మీకోసం అండ్ నేను కూడా ఎప్పటి నుంచో షార్ట్లో ట్రై చేస్తూ ఉన్నానండి. ఎంతమంది వేల మంది కస్టమర్లు అడుగుతున్నారు షార్ట్లో తెప్పించండి అని. సో ఫైనల్గా 2 డిజైన్స్ అయితే నేను చేశాను. అండ్ డాలర్స్ వచ్చాయండి. ఇంకా నాకు చైన్స్ ఎక్కువ రాలేదు మోడల్స్ అనేవి. డాలర్స్ అయితే ఒక 10 మోడల్స్ వచ్చాయి. చిన్న చిన్న డాలర్స్ పంచలోహంలో చాలా క్యూట్ ఉన్నాయండి, బ్యూటిఫుల్గా. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. మనకి చైన్ విత్ డాలర్ వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 650 రూపీస్ అనమాట. ఓకేనా, సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 650 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ స్టోన్ కానీ ఫినిషింగ్ కానీ అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ అమ్మవారి దగ్గర ఫుల్ క్లోజ్డ్ ఇచ్చేసి ఇక్కడ మనకి కొంచెం 3D work లాగా ఇచ్చారు. అండ్ స్టోన్ దగ్గర కూడా మనకి ఫిట్టింగ్ చూడండి ఎలా ఉందో. నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే పింక్ చేసేయండి. 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఓకేనా? నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఎవర్ గ్రీన్ కలెక్షన్స్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ డెఫినెట్లీ అండి, మనము 650 నల్లపూసలు ఎలా అయితే యూజ్ చేస్తామో, అంటే హాట్ వాటర్ తగలకూడదు ఎక్కువగా, డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్లీ ఇచ్చింగ్ ఉండదండి, ఇచ్చింగ్ ఉండదు. అండ్ మంచిది, పంచలోహాలు వేసుకుంటే బాగుంటుంది, మంచిది. అండ్ మనకి బాడీకి మంచిది. అండ్ మంచి పాజిటివ్ క్లైమేట్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇదేంటంటారు, ప్రీషియస్ అనమాట పంచలోహం అనేది. ఓకేనా? అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది సెకండ్ మోడల్. ఈ మోడల్లో వచ్చేసి మనం డాలర్ ఇలా చేయించాము. అండ్ స్పెషల్లీ కింద మనకి డాలర్కి తగ్గట్టుగా గోల్డ్ బాల్స్ వేయించానండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ ruby stones and green stones కూడా చాలా యూనిక్గా పెట్టించాము. డిజైన్ అంతా కూడా ఓన్గా చేయించుకున్నామండి, చాలా బాగుంటుంది. స్పెషల్లీ బ్యాక్ సైడ్ వచ్చేసి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్. ఓకేనా? అండ్ చైన్ వచ్చేసి మనకి ఇక్కడ సపోటా చైన్ వస్తుందండి, సన్న సపోటా చైన్. అండ్ ఇక్కడ మనకి బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి. లెంత్ సేమ్ అండి, 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. సేమ్ ప్రైస్ పడుతుంది మనకి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 650 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్లో ఉంటుంది. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేయండి. ప్యూర్ పంచలోహంలో షార్ట్ నల్లపూసలు, ఎవర్ గ్రీన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Only 650 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 12 12 పీసెస్ తెప్పించానండి. డాలర్స్ అయినా చైన్స్ అయినా 12 12 పీసెస్ తెప్పించాను. అంటే 12 డజన్ అంటారు కదా, సో డజన్ డజన్ తెప్పించాను. నచ్చితే కనుక వెంటనే గ్రాప్ చేసేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇంకొకటి చూపిస్తాను మీకు, అసలు ఇదైతే హైలైట్ అనమాట. నాకైతే ఎంత బాగా నచ్చిందో, ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి, అంత బాగుంది ఇది. ఇవి నాకు ఎక్కువ కూడా దొరకలేదండి, ఓన్లీ 3 పీసెస్ దొరికాయి. ఎంత బాగున్నాయో అసలు, చూశాను కానీ అస్సలు నాకు అస్సలు దొరకలేదు. మేక్ చేయించాలి మళ్ళీ ఈ డిజైను. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ అండి. ఫార్మింగ్ పంచలోహం అంటారు కదా, పంచలోహంలో ఫార్మింగ్ పాలిష్ అనమాట. నిజంగా మనం ఇంకా గోల్డ్ నెక్ సెట్ అంటే గోల్డ్ నెక్ సెట్. ఇక్కడ కూడా చూడండి అసలు ఈ ఫ్లెక్సిబిలిటీ చూడండి, చైన్ గోల్డ్కి మనకి ఎలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది నిజంగా. ఇలా అసలు ఎంత బాగుందో అసలు చైన్ అయితే చాలా చాలా బాగుందండి. చిన్న చైను, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. మీరు అప్పుడప్పుడు చక్కగా వేసుకుంటే మనకి ఒక గోల్డ్, ఇంకా ఒక గోల్డ్ పీస్, ఒక గోల్డ్ ఆర్నమెంట్ ఎలా అయితే మనం కేర్ చేసుకుంటామో, దాచిపెట్టుకుంటామో అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ డిజైన్ కూడా చూసుకోవచ్చు. బట్ పికాక్స్ అవి ఏమీ లేవు. అండ్ ఇక్కడ కూడా మనకు ఒక డిజైనర్ గోల్డ్ బాల్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుందండి. 650 రూపీస్ పడుతుంది చైన్. బ్యాక్ చైన్ కూడా వస్తుంది. 650 రూపీస్ పడుతుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బట్ వెరీ లిమిటెడ్ స్టాక్ అండి. గ్రాప్ సూన్ అంటే గ్రాప్ సూన్ అంతే. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోవద్దు. Very unique collection and prices కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. Only 650 rupees free shipping, pure పంచలోహం.
ప్యూర్ పంచలోహంలో చేయించామండి మనము. మనకి గోల్డ్ పీస్ పట్టుకుంటే ఎలా మనకి వెయిట్ అనిపిస్తుందో అలానే ఉంటుందండి. ఓకేనా? సో మరి పంచలోహం అని చెప్పేసి ఇంతంత బరువులు అయితే ఉండవు. ఐటమ్కి తగ్గట్టుగా, డిజైన్కి తగ్గట్టుగా ఇదంతా మిషన్ కటింగ్ అండి. ఓకేనా? ఇదంతా మిషన్ కటింగే. సో ఇలా ఇంత క్లాసీ డిజైన్ వచ్చింది అంటే అది కంపల్సరీ మిషన్ కటింగేనండి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ కంపల్సరీ ఈ వీడియోని లైక్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ ట్యాప్ చేస్తే మన వీడియో అనేది ఇంకా నలుగురికి చేరువ అవుతుంది. అండ్ ఆఫ్లైన్ కూడా ఉంది మన దగ్గర. Guntur SVN colony 6th line, JKC college road, Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్ అండి. కరెక్ట్గా ఆటో స్టాండ్ ఉంటుంది. ఆటో స్టాండ్కి స్ట్రైట్గా వచ్చేస్తే, అదే లైన్లో వచ్చేస్తే మనకి Vijayasai elite apartment first floor. But compulsory intimate చేసి రావాల్సి ఉంటుందండి. ఇది అపార్ట్మెంటు, ఇండివిజువల్ హౌస్ కాదు అండ్ షాప్ కూడా కాదు కాబట్టి మనకి కమర్షియల్ అంటే కమర్షియల్ మనకి కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. అండ్ నా పరిస్థితి చూసి వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. సో మనము ఎటువంటి ఇబ్బంది మీకు రాకూడదు, నాకు రాకూడదు. దయచేసి ఇంటిమేట్ చేసి రండి. కంపల్సరీ ఒకరోజు ముందే మేము పలానా టైంకి వస్తాము అని చెప్పి ఇంటిమేట్ చేసి రండి. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు వాట్సాప్లో కంపల్సరీ వాట్సాప్ కాల్ చేయండి, లిఫ్ట్ చేస్తాను. నార్మల్ కాల్స్ కలవ్వండి, ఓకేనా? నార్మల్ కాల్స్ కలిసినా ఒకటి ఒకటి ఇప్పుడు మీరు చేసే టైంలో ఇంకొకళ్ళు చేస్తుంటారు, వాళ్ళకి బిజీ వస్తుంటుంది. అట్లా కాల్స్ అనేవి బిజీ వస్తుంటాయి కాబట్టి కంపల్సరీ వాట్సాప్ కాల్ చేయండి. నేను లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ చూసుకొని కాల్ బ్యాక్ కంపల్సరీ చేస్తానండి. 100కి 1000% కాల్ బ్యాక్ చేస్తాను, ఓకేనా? సో ఇంటిమేట్ చేసే రండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు షార్ట్ చంద్రహారాలండి. పంచలోహాల్లో ఇప్పటి వరకు మీరు లాంగ్ చూశారు, నేను ఇప్పుడు షార్ట్ చూపిస్తున్నాను మీకు. ఎంత బాగున్నాయో అసలు. ఇంకా బంగారం అనవసరం అండి, నిజంగా చెప్తున్నాను. మీరు అసలు బంగారం మీద ఇంత ఇంత డబ్బులు అయితే వేస్ట్ చేయొద్దు, ఓకే? సో ఎంత బాగున్నాయో అసలు. మీ దగ్గర ఒక 4 బంగారు వస్తువులు ఉంటే ఇవి ఒక 4 పెట్టుకోండి ఇలాంటివి. నిజంగా బంగారం అంటే బంగారం, ఇంకా సరిపోతాయి, బంగారంలో కలిసిపోతాయి ఇవి. ఇది చూడండి అసలు ఎలా ఉందో, బంగారం పట్టుకున్నట్టే ఉంది నాకైతే. చంద్రహారం 5 వరుసలు, షార్ట్ లెంత్. మీ దగ్గర ఏదైనా డాలర్ ఉన్నా లేదు అంటే అసలు ఇట్లా ప్లెయిన్గా వేసుకుని, ఇప్పుడు ప్లెయిన్ చాలా బాగా ఇష్టపడుతున్నారు. అండ్ ఇట్లా డాలర్ లేకుండా బాగా ట్రెండ్ అవుతున్నాయి కూడా. సో 5 లైన్స్ జస్ట్ మనకి 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి, 18 to 20 అంతే. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుంది. సేమ్ మనకి కొన్నిటికి గోల్డ్లో కూడా ఇలా వస్తాయండి. అండ్ ఈ హుక్ చూడండి ఎలా ఉందో, ఓకేనా? మనకి తాళి చైన్స్ వస్తుంది చూసారా, ఈ హుక్ అలా వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి డీల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్. అండ్ ఐటమ్ క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఐటమ్ క్వాలిటీ మాత్రం next level. Just 650 rupees free shipping. Very limited stock ఉంది, బట్ వెంటనే బుక్ చేసేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 650 rupees free shipping, okay? అస్సలు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్స్ అయితే అంత బాగున్నాయి.
నెక్స్ట్ వచ్చేసి 26 ఉంటుందండి. ఇది లాంగ్ నల్లపూసలే, లాంగ్ నల్లపూసలే కానీ కొత్త మోడల్, చాలా బాగుంది. మనం సన్నగా ఈ బ్లాక్ బీడ్స్, ఈ గోల్డ్ బీడ్స్ సన్నగా చేయించమని అడిగారండి. ఇది మిషన్ కటింగ్ అనమాట. సో ఇలా చేయించాం మనకి సూత్రాల టైప్లో ఈ డాలర్స్ తీసుకున్నాం మనం. ఓకేనా? సో ఇందులో వచ్చేసి మనకి బ్లాక్ ఒకటి ఉంది, అలాగే మల్టీ ఒకటి అవైలబుల్ ఉంది. సో this one black అండి, రెండు చూపిస్తాను నేను. ఓకేనా? సో ఇలా మనకి లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ వస్తుంది. ఖచ్చితంగా 26 పైనే కానీ తగ్గదు. అండ్ వెయిట్ ఉంటుందండి. చక్కగా మనకి గోల్డ్ చైన్ ఎలా వెయిట్ అనిపిస్తుందో మనకి అలా ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా పలకసర్లు ఫినిషింగ్ చూడండి ఎలా ఉందో, మీకు దగ్గరగా చూపిస్తాను. పలకసర్లు ఫినిషింగ్ చూడండి, సూపర్ అనమాట. నాకే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి, అసలు ఎంత బాగున్నాయో అచ్చం బంగారం లాగా అని. పంచలోహాలంటే ఇంకా మరంతే. ఓకేనా? సో ఇది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా ఇలా మనకి 3 బ్లాక్ బీడ్స్, మళ్ళీ ఇక్కడ వచ్చేసి పలకసర్లు, మళ్ళీ బ్లాక్ బీడ్స్ అట్లా ఆల్టర్నేట్గా ఇచ్చారు. మొత్తం కూడా తీగ అనమాట. అండ్ డాలర్ విషయానికి వచ్చేస్తే ఇలా వస్తుంది డాలర్. ఇది మల్టీ కలర్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో, సింపుల్గా బరువు లేకుండా అచ్చం గోల్డ్ లాగా సూపర్ ఉన్నాయండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి జస్ట్ 850 రూపీస్ అండి. డాలర్తో కలిపే వస్తుంది మనకి. ఓకేనా? 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, చాలా రీజనబుల్ అండి. ఓకే, సో నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 850 rupees free shipping, all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, only online payment and offline కూడా ఉంది. అలాగే Instagram కూడా ఉంది. Instagram లో కూడా డైలీ రీల్స్ వస్తూ ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. కంప్లీట్ పంచలోహ జ్యువెలరీ నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను. ఓకేనా? అండ్ మన దగ్గర హోల్సేల్ కూడా ఉంటుంది. హోల్సేల్లో బిల్ చేసుకున్న వాళ్ళకి డిస్కౌంట్స్ ఉంటాయి. అండ్ హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళకి మంచి సపోర్ట్ ఉంటుంది. బిజినెస్ పర్పస్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక చక్కగా మన దగ్గర డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు హోల్సేల్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? హోల్సేల్గా వీడియో కాల్, హోల్సేల్గా తీసుకుంటామంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, బట్ అడ్వాన్స్ పే చేయాలి. కొంతమంది ఏంటంటే ఒక 1 అవర్ అలా స్పెండ్ చేసి తర్వాత చూస్తామండి అని చెప్పేసి ఆపేస్తున్నారు వీడియో కాల్. అందుకే అందరికీ వీడియో కాల్ ప్రొవైడ్ చేయడం లేదు. వీడియో కాల్లో హోల్సేల్లో తీసుకోవాలనుకున్న వారు ముందు 1000 పే చేసి వీడియో కాల్ మేము టైం ఇస్తామండి, వీడియో కాల్ చేస్తాము. అప్పుడు మీరు ఫైనల్ బిల్లో లెస్ చేస్తాము ఆ 1000. ఓకేనా? అలా ఓకే అనుకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తాను. నెక్స్ట్ అండి, ఇది బ్లాక్ చూడండి, పంచలోహం డాలర్ ఎంత బాగుందో, స్టోన్ క్వాలిటీ కానీ స్టోన్ ఫినిషింగ్ కానీ అసలు ఎంత బాగుందో చూడండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. Only 850 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 850 free shipping. Length 26 above ఉంటుందండి. మరీ పొడవుగా వద్దు అనుకున్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు నేను చూపించింది 5 వరుసల చంద్రహారం కదా, ఇప్పుడు మీకు చూపించింది ఏంటంటే 3 వరుసల చంద్రహారంలో షార్ట్ అనమాట. గోల్డ్ బాల్స్ వచ్చి షార్ట్లో తెప్పించాను. ఇవి కూడా అండి అసలు ఎంత బాగున్నాయో సింపుల్గా, ఇంకా గోల్డ్ అంటే నమ్ముతారు, అంత బాగున్నాయి. అండ్ ఇంకోటి కొత్త రకం చైన్ అండి. ఇప్పటి వరకు నేను అసలు ఈ ప్యాటర్న్ చూడలేదు, మరి మీరు చూసుంటారేమో తెలియదు నాకైతే. అసలు ఈ ప్యాటర్న్ చూడలేదండి నేను. చాలా డిఫరెంట్ ఉంది ఈ ప్యాటర్న్ అయితే. గోల్డ్ బాల్సే, షార్ట్ చైన్ అనమాట. మీ దగ్గర ఏమైనా గోల్డ్ డాలర్స్ ఉన్నా చక్కగా ఇవి పేరప్ చేసేసుకోవచ్చు మీరు. చాలా బాగున్నాయి, చూపిస్తాను నేను. చూడండి ఇది ఈ ప్యాటర్న్ చూడండి అసలు ఎలా ఉందో. రెగ్యులర్ ప్యాటర్న్ అయితే కాదండి, ఎంత బాగుందో చైనే. ఇలా 5 లైన్స్ వస్తుందన్నమాట సన్నగా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుంది. నిజంగా గోల్డ్ అంటే గోల్డ్ అండి. ఇది కూడా 650 రూపీస్ పడుతుంది. 5 లైన్స్లో వచ్చేస్తుంది అనమాట. లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్. ఎంత బాగుందో అసలు. దీనికి తగ్గట్టుగా మీరేమైనా మీ దగ్గర డాలర్స్ ఉంటే పేరప్ చేసేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా వేసుకున్నా కానీ ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా బాగుంటుంది. ఓకే, 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 650 free shipping. ఈ వీడియోలో మ్యాక్సిమం 650యే ఉన్నాయి అన్నీ కూడా. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only 650 free shipping. Okay, length 18 inches length అండి. ఎంత బాగుందో అసలు. నెక్స్ట్ ఇంకోటి 3 వరుసలది చూపిస్తాను మీకు. 3 వరుసలు, ఇది అంతకుముందు మనం లాంగ్లో చూపించామండి. సో ఇది వచ్చేసి 3 వరుసలు షార్ట్ అనమాట. 450 రూపీస్ పడుతుంది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. సేమ్ ఎస్ హుక్ వస్తుంది అండ్ గోల్డ్ లాగా ఉంటుంది. బ్యూటిఫుల్ చైన్ అనమాట. సింపుల్గా పిల్లలకి వేసుకోవాలనుకున్న, ఇప్పుడు గోల్డ్ వేయలేం కాబట్టి పిల్లలకి వేసుకోవాలి అనుకున్న చక్కగా వేసుకోవచ్చు. గోల్డ్ అపీరెన్సే ఉంటుందండి. Only 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి friends. These are the collections అండి టుడే. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు, చూసి వెళ్ళిపోవద్దండి. దయచేసి మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you so much అండి. బాయ్.